శ్రీమాత్రే నమః. తులారాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేను చెప్పిన భావాలు ఎంతమందికి ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రాశి చిహ్నం త్రాసు. వీరు ప్రతి విషయాన్ని మనసులో త్రాసు వేసి మరీ పరీక్ష చేస్తారు. వీరు తమ ఆలోచనలో చేసే పనుల్లో దృఢవైఖరిని కలిగి ఉంటారు. వీరికి గొప్ప ముందు చూపు ఉంటుంది. ఎవరితోనైనా తొలి పరిచయం వీరిపై చెరగని ముద్ర వేస్తుంది. అలాగే ఈ రాశిలో శని భగవానుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. రాజకీయ ప్రయోజనాలు కలిగించే సూర్యుడు నీచ స్థితిలో ఉంటాడు. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా కఠినంగా ప్రవర్తించడానికి ఇష్టపడరు. వీరు విపరీతమైన తెలివితేటలు కలిగి ఉంటారు. ఎన్ని తెలివితేటలు కలిగి ఉన్నా వీరిని ప్రోత్సహించి ముందుకు నడిపించేవారు ఉంటేనే వీరి తెలివితేటల్లో రాణిస్తారు. వీరు బాల్యంలో సన్నగా ఉండి ఆపై వయసులో క్రమంగా లావెక్కుతారు. ఈ రాశి వాయుతత్వానికి తమోగుణానికి చెంది ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా ప్రతి విషయాన్ని చాలా నిశితంగా అంచనా వేసి ఆపై ఒక నిర్ణయానికి వస్తారు. వీరిలో స్థిరత్వం అధికంగా ఉంటుంది. ఒక విచిత్రం ఏంటంటే వీరు ఎంత తెలివిగలవారో అంత అమాయకులు కూడా. సాధారణంగా వీరిలో చాలామందికి బుగ్గపై సొట్ట పడుతుంది. సహజంగా ఈ రాశిలో జన్మించిన వారు కొంతవరకు సోమరితనాన్ని కలిగి ఉంటారు. వీరిలో కొందరు నిరంతరం కృషి చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. డబ్బు విషయంలో వీరికి ముందు చూపు ఉన్నా దాని మీద పెద్ద గౌరవం ఉండదు. భవిష్యత్ అవసరాలకు డబ్బు దాచుకోవాలనే చాలామందికి ఉండదు. ఎప్పటి డబ్బు అప్పుడే ఖర్చు చేస్తూ జీవితంలో చాలా ఆర్థికపరమైన ఒడిదుడుకుల్ని అనుభవిస్తారు. ప్రజా జీవితంలో, రాజకీయాల్లో కూడా ఈ రాశివారు ఉంటారు. వీరిలో చాలామంది తమ జీవితాన్ని పరిశోధనకు వెచ్చిస్తారు. చాలా నైపుణ్యం కల డాక్టర్లు, సైంటిస్టులు సైతం ఈ రాశిలో జన్మించారు. వీరికి ధర్మాచరణ అభిరుచి ఉంటుంది. పటిష్టమైన నిర్ణయాలు, ఆలోచనల కంటే తేలికైన ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. నీటిపై తేలికగా కదిలిపోయే గాలిలా ఉంటుంది వీరి ప్రవర్తన. ధైర్యవంతులుగా ఉంటారు. సంపదలు పెంచుకోవటానికి వివిధ మార్గాల్లో కృషి చేస్తూ ఉంటారు. గుణవంతుల వలె ఇతరులచే గుర్తించబడతారు. వ్యాపారాల్లో మంచి చాకచక్యం చూపించగలరు.
బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. సాంప్రదాయక శాస్త్రాలను అధ్యయనం చేయడం అంటే ఇష్టం ఉంటుంది. ఇంటిలో గొడవలు కావడం ఇష్టం ఉండదు. శాంతి వాతావరణాన్ని కోరుకుంటారు. ఇది వీరికి లభించదు. వీరి చుట్టూ గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ధనార్జన కూడా శాంతియుత మార్గాల ద్వారా రావాలని అభిలాషిస్తారు. ముందు జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. ఆచితూచి ఇతరులతో మాట్లాడతారు. లౌక్యం ఎక్కువగా ఉంటుంది. లోకం దృష్టిలో మనం ఏమిటి అన్న ఆలోచన ఉంటుంది. గొడవలు చేయకుండా, అల్లరి కాకుండా సూటిపోటి మాటలతో గిట్టకపోతే చిత్రవద చేస్తారు. అందరి దృష్టిలో మంచి వ్యక్తిగా గుర్తింపు పొందడానికి తహతహలాడతారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభిమానులు అసూయ ద్వేషాలు కలిగించుకుంటారు. తమ ప్రవర్తనే తమకు కొన్నిసార్లు తమ ప్రగతికి అడ్డు తగులుతుంది. ఒక నిర్ణయానికి రావటానికి ఎంతో సమయం తీసుకుంటారు. ఆలోచనారహితంగా ఎక్కువగా ఆలోచించకుండా ఇచ్చిన మాటను తీర్చడం కష్టమే. అందంగా ఉండాలని కోరుకుంటారు. భావావేశాలు ఎక్కువ. ఏది వచ్చినా తట్టుకోలేరు. ఒక్కోసారి ఎంత గుమ్మనంగా ఉంటారో ఒక్కోసారి అంత బోలా మనుషులుగా ఉంటారు. సుఖాలు, సంతోషాలు, ప్రాపంచిక సుఖాలు ఎలా కోరుకుంటారో అదేవిధంగా పారమార్థిక చింతనతో కాలం గడుపుతారు. ఒంటరిగా ఆశ్రమ జీవితాల్లో గడపాలని ఆశపడతారు. అలాగని కుటుంబాన్ని వదులుకొని పారిపోలేరు. ఈ రాశివారు నిజంగానే స్వాతిముత్యం లాంటి వారిని చెప్పాలి. ఎప్పుడూ సందడిగా ఉండాలని కోరుకుంటారు. తాము చేసింది ఏదైనా మంచి పనిని గుర్తించి మెచ్చుకునే భర్తను కోరుకుంటారు. పిల్లలు తమంతట తాము పనులు చేసుకోవాలని ఆశిస్తారు. పిల్లలు మంచి వ్యక్తిత్వం ఉన్నవారిలాగా తయారు చేయాలని ఆశపడతారు. వాస్తవంలోకి అన్ని కలలుగానే మిగిలిపోతాయి. అయితే ఇది ఒక వర్గానికి చెందినవారు. ఇక రెండో వర్గం వారు ఎలా ఉంటారో చూద్దాం. వీరి గృహ జీవితంలో మాత్రం చాలామంది శాంతి సుఖాలను కోసం పరితపిస్తారు. తమ జీవిత భాగస్వామి ప్రేమానురాగాలను పొందలేరు. అధిక సంఖ్యలో స్నేహితులు ఉన్నందువల్ల ఆ లోటును కొంత తీర్చుకున్న లైఫ్ పార్ట్నర్ ప్రేమను గురించిన అసంతృప్తి మనసులో ఉంటూనే ఉంటుంది. ఖరీదైన విందులు, స్టార్ హోటల్స్లో విలాసాలు, ఇంటికి వచ్చిన అతిథులు మర్యాదల్లో ఎక్కువ డబ్బు వెచ్చించడం, ఖరీదైన దుస్తులు, గృహోపకరణాలు, వాహనాలు, ఇతరుల కోసం చేసే అదుపులేని ఖర్చులు చాలామందిని అప్పుల ఊబిలోకి నెట్టుతాయి. మీరు అందరినీ నమ్మి తమ వ్యాపారంలో అప్పులు ఇస్తుంటారు. ఆ డబ్బులు తిరిగి రావు. స్ట్రిక్ట్గా డబ్బులు తీసుకుని అంతే స్ట్రిక్ట్గా సరుకులు ఇవ్వాలి. అప్పుడే వారి వ్యాపారం నిలబడుతుంది. పొదుపు అలవాటు చేసుకోవాలి. లేని పక్షంలో ముసలి వయసు పెనుభారం అవుతుంది. ఇంట్లో భార్యా పిల్లలు ఉన్న పరాయి స్త్రీ ఆకర్షణలో పడి చాలామంది సెకండ్ ఫ్యామిలీ మెయింటైన్ చేస్తారు.
వీరు ఎవరికీ న్యాయం చేయలేరు. దారుణ పరిణామాలు సంభవిస్తాయి. వీరు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. తాము అన్యాయమైపోతామని గ్రహించలేరు. ఫలితంగా వీరి జీవిత భాగస్వామి నలిగిపోతారు. ఆర్థికలేమి, అప్పులు కృంగతీస్తాయి. ఈ రాశిలోని వారు చాలామంది భార్యను లేదా భర్తను నెగ్లెక్ట్ చేస్తారు. దాని వలన పరాయి స్త్రీ పురుషులు రూట్ తప్పే అవకాశం ఉంటుంది. ఇక వీరి కోపగుణం అకస్మాత్తుగా వీరిలో ఎగసే కోపం అవతల వారిని గడగడలాడించడం ఖాయం. ఆ క్షణంలో వీరు సాక్షాత్తు దుర్వాస మహాముని సోదరులే. ఆ సమయంలో వారేం చేస్తారో, ఎలా ప్రవర్తిస్తారో వారికే తెలియదు. తులారాశిలో చాలామంది చెప్పుడు మాటలు సైతం వినరు. వీరికి సాక్ష్యాధారాలు కావాలి. తాము ప్రేమించిన వారి పట్ల మాత్రం కడు ఉదారంగా ఉంటారు. వారు చెప్పినట్టు చేస్తారు. వారి కోసం ఎంతటి త్యాగమైనా చేస్తారు. డబ్బు విషయంలో భవిష్యత్తు అవసరాలకు డబ్బు దాచుకోవడం, సంపాదించే సమయంలో ఇల్లు ఆస్తుల్ని కూడబెట్టుకోవడం, ఇతరులకు డబ్బు రూపాయి అయినా సాయం చేయకపోవడం వీరిని దారిద్ర్యంలోకి వెళ్లకుండా కాపాడగలదు. ఈ రాశి వారిలో ఉన్న ప్రధాన లోపం అసహనం. వీరు సహనాన్ని అలవర్చుకుంటే తప్పనిసరిగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సాధారణంగా తులారాశిలో జన్మించిన వారికి జీవిత మధ్య భాగంలో బాగా కలిసి వస్తాయి. అప్పటికి జాతకుల్లోని తెలివితేటలకు, సామర్థ్యానికి గుర్తింపు వస్తుందన్నమాట. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ జాతకులు ఆస్తి వ్యవహారాల్లోనూ, భార్యాభర్తల విషయంలోనూ కోర్టు కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే తీవ్రమైన పోరాటం తర్వాత కోర్టు కేసుల్లో అంతిమ విజయం ఈ జాతకులకే వస్తుంది. ఈ రాశిలో జన్మించిన కొందరికి మధ్య వయసు సమయంలో తమ యొక్క మంచి స్థితిని కోల్పోయే పరిస్థితులు ఏర్పడతాయి. ఇంకొక విశేషం ఏంటంటే ఈ పరిస్థితికి ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో ఈ జాతకుల యొక్క తల్లి కారణం కావడం జరుగుతుంది. ఈ రాశివారు జీవితంలో ప్లాన్డ్గా ఉండాలి. డబ్బు పొదుపుగా వాడాలి. చేస్తున్న ఉద్యోగం కష్టమైనా ఇష్టం లేకపోయినా చెయ్యాలి. వ్యాపారాల్లో తెలియని రిస్క్ పొంచి ఉంటుంది, గమనించాలి. పరాయి స్త్రీ సాంగత్యం మంచిది కాదు. వాళ్ళకి ఇచ్చే డబ్బు గోడ మీద సున్నం లాంటిది, నిష్ప్రయోజనం. ఓల్డేజ్ ట్రబుల్ రాకుండా సైట్ల మీద పెట్టుబడి పెట్టాలి. తులారాశి వారికి నాలుగు, ఆరు, పదమూడు, పదిహేను అనే సంఖ్యలు కలిసి వస్తాయి. తులారాశిలో జన్మించిన వారికి మే, జూన్, సెప్టెంబర్ నెలలు అనుకూలంగా ఉంటాయి. ఇక ఫిబ్రవరి, మార్చ్, ఆగస్టు నెలల్లో వ్యతిరేకంగా ఉంటాయి. ఈ రాశి వారికి మేషం, ధనస్సు రాశుల వారు మంచి మిత్రులు అవుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు వృషభం, కన్య, వృశ్చికం, మీనరాశులకు చెందిన స్త్రీ పురుషులు ఆజన్మ శత్రువులుగా ఉంటారు. తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు మిథునం, సింహం, కుంభం, ధనస్సు రాశులకు చెందిన స్త్రీ పురుషులు ఆదర్శవంతమైన జీవిత భాగస్వామిగా ఉండాలి.